అంబెడ్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం ఎస్సి వర్గీకరణనికి వ్యతిరేకంగా భారత్ బంద్ కి పిలుపు నిచ్చిన పిలుపు మేరకు కొత్తపేట, రావులపాలెం, ఆత్రేయపురం, ఆలమూరు మండలాల్లో షాప్లు, ప్రభుత్వ కార్యాలయాలు మూసివేత. మాల మహానాడు నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో ఒకసారి రోడ్డుపై రావడంతో భారీగా స్తంభించిన ట్రాఫిక్. వర్గీకరణకు వద్దు, రాజ్యాంగం ముద్దు అంటూ నినాదాలతో దద్దరిల్లిన రోడ్లు. ముందుగానే ప్రైవేట్ పాఠశాలలు మూసివేత. ఉదయం నుండి ఆర్టీసీ బస్సులు నిలిపివేత. నియోజకవర్గ వ్యాప్తంగా భారీ మోటార్ సైకిల్ ర్యాలీ. భారీగా పాల్గొన్న మాలమహానాడు కార్యకర్తలు, నాయకులు.
కరెంట్ ఆఫీస్ కాడ మళ్ళీ కరెంట్ ఉండదు మనకి.
వర్గీకరణ వద్దు. జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్!
వర్గీకరణ వద్దు. జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్!
ఐక్యత! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! మాలల ఐక్యత!
వర్ధిల్లాలి!
మాలల ఐక్యత!
వర్ధిల్లాలి!
మాలల ఐక్యత!
వర్ధిల్లాలి!
జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో ఈ భారత్ బంద్కు సంపూర్ణమైన మద్దతు ఇస్తున్నటువంటి ఎస్సీ కులాలకు, మిగిలిన వ్యాపార సంస్థలకు అంబేద్కర్ వారసులుగా మేము జై భీములతో పాటు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. రిజర్వేషన్ వర్గీకరణ అనేది ఒక బూటకపు చర్య అని చెప్పేసి ఈరోజు నేను తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే కేవలం ఎస్సీలకు ఉన్న 15% రిజర్వేషన్లో మీరు కొట్టుకోండి అని చెప్పేసి వర్గీకరణ చేస్తే తప్ప డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగ నియమ నిబంధనలు లోబడకుండా సుప్రీంకోర్టు జడ్జీలైనటువంటి వీరందరూ కూడా బ్రాహ్మణ కులానికి చెందిన వారు ఇచ్చినటువంటి ఏకపక్ష నిర్ణయాన్ని నేను వ్యతిరేకిస్తూ ఉన్నాను.
కొళ్ళు మూసిపోతున్నాయి ఎండ వల్ల.
మరి ముఖ్యంగా చెప్పాలంటే 15% రిజర్వేషన్ని 4 వర్గాలుగా విభజించి మీరు కొట్టుకోండి అని చెప్పడం కాదు, కానీ ఈ సుప్రీంకోర్టు కానీ ఈ రాజకీయ పార్టీలు కానీ చిత్తశుద్ధి ఉంటే పెరిగినటువంటి ఈ ఎస్సీ జనాభాకు అనుకూలంగా 25% రిజర్వేషన్ పెంచి వర్గీకరణ చేయాలని చెప్పేసి ఈ రోజు నేను కేంద్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తూ ఉన్నాను. మరి ముఖ్యంగా చెప్పాలంటే ఈ రిజర్వేషన్ వర్గీకరణ రాజ్యాంగ విరుద్ధం. కేవలం ఏకపక్షంగా ఈ మోడీ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిరంకుశమైన చర్య అని చెప్పేసి ఈ సందర్భంగా ఖండిస్తా ఉన్నాను. మరి ముఖ్యంగా ఈ రిజర్వేషన్ వర్గీకరణలో ప్రతి ఒక్కరూ కూడా ఉద్యోగస్తులు, మేధావులు, చదువుకున్న ప్రతి దళిత సోదరులు కూడా పోరాటం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి నా జైభీములు తెలియజేస్తూ.
జోహార్! జోహార్ అంబెడ్కర్! జోహార్!